ఈ క్రమం నాన్నగారు అసలు ఒ- ఒప్పుకోలేదట కదా ప్రారంభంలోనే, వేయనన్నారట కదా, ఎందుకన్నారు అది?
సేమ్ ఇదే రావు గోపాలరావు గారి లాగా అలాగుంటుందేమో క్యారెక్టరు, నేను అలాగైతే నేను చేయను, నేను అది బ్రాహ్మిన్స్ని బ్యాడ్గా చూపించాలి, నాకు ఇష్టం లేదు, నేను ప్లస్ అలా ఉండుంటారా, అది కల్పితం కదా, అది అలా నేను చేయను, అది ఇది అన్నారు. అలా కాదు, మేము వేరే విధంగా డిజైన్ చేస్తున్నాం క్యారెక్టరు, నేను అంతా రెడీ అయిందని చెప్తా, మీరే చేయాలి ఆ క్యారెక్టర్ని, అలా చేసాం.
సో భక్త కన్నప్ప అనగానే మనకి అప్పుడు మన తెలుగు వాళ్ళకి కృష్ణరాజు గారు, కన్నడ వాళ్ళకి రాజకుమార్ గుర్తుకొస్తారు. ప్రభాస్ ఏమో కృష్ణరాజు గారు అబ్బాయి అంతే కదా. ఆయన్ని భక్త కన్నప్పగాను ఊహించుకుంటున్నారు ఎక్కువ మంది ఇప్పటికీ. అని ఉంటే బాగుండేదని కామెంట్స్ కూడా మనం వింటున్నాం కదా. మీకేమనిపిస్తుంది ఇలా కంపేర్ ఈ కామెంట్స్కి కానీ మీ కంపారిజన్లో?
అస్సలు ఏమి అనిపించలేదండి. I'm not even ఆ కోణంలో ఏం లేదు. ఎందుకంటే ఒకవేళ ప్రభాస్ నేను చేయాలి బ్రదర్, నాకు నేను చేయాలనుకుంటున్నాను ఈ సినిమా అనున్నాడంటే నేను అటెంప్ట్ కూడా చేసేవాడిని కాదు. కృష్ణరాజు గారి బ్లెస్సింగ్స్తోనే ఈరోజు మనం కన్నప్ప చేస్తున్నాం.